నేను చెట్టును ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, చెట్టు, how did you grow? ఆ చెట్టు తిరిగి చెప్తున్న మాట, ఇక్కడ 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 చచ్చి పడి ఉన్న దాని నుంచి అంగురు మొలకెత్తి రావాలని నేను అలా అలా ప్రయత్నం చేసినప్పుడు త్రాగిన మొత్తం చేదే. కానీ నేను చేదు త్రాగి పెరిగి మధురమైన వాడను. నేను చేదు త్రాగి పెరిగి పెరిగి నేను మధురమైనటువంటి వాడను. నన్ను ఎక్కడ నరికి పడవేసినా నేను ఏ చేదైనను నేను మధురంగా మారుస్తాను. చెట్టు చెప్తున్న మాటే, నేను ఇక్కడ నాటబడింది, నేను నాటబడినదే చేదులో, నేను పుట్టినదే చేదులో, నేను పెరిగి వచ్చినది చేదులో. I'm born in bitterness, I grew in bitterness, but I'm somebody who makes everyone's life better. Background కాదండి నిన్ను బాగు చేస్తున్నది. హల్లెలూయా. చేదులో కూడా నిన్ను పెంచేరు ఒకరు. చేదులో నువ్వు చచ్చిపోలేదే, నిన్ను ఒకరు పెంచారు కదా. పెంచిన ఆయనకి తెలుసు నిన్ను మధురముగానే మార్చాలని. ఆ అనుభవంలోనికి వచ్చేటప్పుడు కొందరు మొర్ర పెడతారు, కొందరు సనుకుంటారు. సనుకుంటానికి కొందరు ఉంటారు, మొర్ర పెట్టడానికి కొందరు ఉంటారు. కానీ అప్పుడు ఆ సమయం నా దేవుడు మాత్రం చేదు నీళ్ళ కాదు, నన్ను చూపెడతారు అందరికీ. నా దేవుడు నన్ను చూపెడతారు అందరికీ. చేదులోనే పెరిగి వచ్చాడు, కానీ మధురముగా మారి ఉన్న వాడిని చూడు అని నన్ను చూపెడతారు. నేను చేదులో పెరిగి వచ్చిన చెట్టు. హల్లెలూయా.